Who launched the LEAPS 2025 initiative to benchmark logistic excellence in India? భారతదేశంలో లాజిస్టిక్స్ ఎక్సలెన్స్ బెంచ్ మార్క్ చేయడానికి లీప్స్ 2025 చొరవను ఎవరు ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి పీయూష్ గోయల్. అయితే ఇక్కడ మనం లీప్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. Long term equity anticipation securities అని అర్థం. రెండో ప్రశ్న, Which ministry launched a mass communication internship program? ఏ మంత్రివర్గ శాఖ మాస్ కమ్యూనికేషన్ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంను ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ జలశక్తి మినిస్టర్. మూడో ప్రశ్న, What is India's revised growth forecast by IMF for 2025-26? 2025-26 కోసం ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ భారతదేశం సవరించిన వృద్ధి అంచనా ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ సి 6.6%. ఇక్కడ మనం చూసినట్టయితే ఐఎంఎఫ్ అంటే అర్థం International Monetary Fund revising India's 2025 GDP growth forecast అని చెప్పొచ్చు. వీళ్ళేం చెప్తున్నారంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏదైతే ఉందో ఇది భారతదేశం యొక్క జీడిపిని గ్రోత్ పెంచడం తగ్గించడం అనేది వీళ్ళ చేతిలో ఉంటుందని చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న, National Highway Authority India plans to recycle municipal waste for what by 2027? 2027 నాటికి మున్సిపల్ వ్యర్థాలను దేనికోసం రీసైకిల్ చేయాలని National Highway Authority of India యోచిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ సి రోడ్ కన్స్ట్రక్షన్. ఐదో ప్రశ్న, Where was Dharti Bionest inaugurated? Dharti Bionest ఎక్కడ ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఐఐటి ధార్వాడ్. దీన్ని మన యొక్క ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఇనాగ్రేట్ చేశారు. ఇది బయోటెక్నాలజీకి సంబంధించిందని చెప్పొచ్చు. ఆరో ప్రశ్న, Which startup will launched the Drishti satellite mission? దృష్టి ఉపగ్రహ మిషన్ను ఏ స్టార్టప్ ప్రయోగిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ సి గెలాక్స్ I. ఏడో ప్రశ్న, Patrick Herminie became the president of which country? Patrick Herminie ఏ దేశానికి అధ్యక్షుడయ్యాడు? సరైన సమాధానం ఆప్షన్ ఏ సీషెల్స్.
ఎనిమిదో ప్రశ్న, Who has been appointed chairperson of the National Medical Commission? National Medical Commission చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి డాక్టర్ అభిజిత్ సేత్. తొమ్మిదో ప్రశ్న, Peru's new president Jose Jeri succeeded whom? Peru కొత్త అధ్యక్షుడు జోన్ జెర్రీ ఎవరి స్థానంలో వచ్చారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ దీనా బోలుఆర్తే. పదో ప్రశ్న, World Food Day 2025 was observed on? ప్రపంచ ఆహార దినోత్సవం 2025 ఎప్పుడు జరుపుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి 16 అక్టోబర్. 11వ ప్రశ్న, Who inaugurated projects worth 13,430 crores during their Andhra Pradesh visit on October 15, 2025? October 15, 2025న ఆంధ్రప్రదేశ్ పర్యటనలో 13,430 కోట్లు విలువైన ప్రాజెక్టులను ఎవరు ప్రారంభించారు? సరైన సమాధానం option A Prime Minister Narendra Modi. 12వ ప్రశ్న, Which country's Prime Minister Doctor Harini Amarasuriya began her first official visit to India on October 16, 2025? ఏ దేశ ప్రధానమంత్రి డాక్టర్ హరిణి అమరసూర్య అక్టోబర్ 16, 2025న భారతదేశంలోని తన మొదట అధికారిక పర్యటనను ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి శ్రీలంక. 13వ ప్రశ్న, What is the target share of renewable energy under the Green Bharat Mission by 2035? 2035 నాటికి గ్రీన్ భారత్ మిషన్ కింద పునరుత్పాదక శక్తి యొక్క లక్ష్యం వాటా ఎంత? సరైన సమాధానం ఆప్షన్ డి 65%. 14వ ప్రశ్న, What is India's headline inflation rate in September 2025? September 2025లో భారతదేశం యొక్క ప్రధాన ద్రవ్యోల్బణం రేటు ఎంత? సరైన సమాధానం ఆప్షన్ సి 1.54%. 15వ ప్రశ్న, Which international sporting event is India likely to host in 2030? 2030లో భారతదేశం ఏ అంతర్జాతీయ క్రీడా ఈవెంట్కు ఆతిథ్యం ఇచ్చే అవకాశం ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి కామన్వెల్త్ గేమ్స్.
16వ ప్రశ్న, Where was the inaugural India South Korea naval bilateral exercise held in October 2025? October 2025లో ప్రారంభం భారత్ అండ్ దక్షిణ కొరియా నావిక దళాలు ద్వైపాక్షిక విన్యాసాలు ఎక్కడ జరిగాయి? సరైన సమాధానం option B Busan naval base. ఇది సౌత్ కొరియాలో ఉంది. 17వ ప్రశ్న, Lionel Messi has set a new record by completing how many assists in international football? Lionel Messi అంతర్జాతీయ ఫుట్బాల్లో ఎన్ని అసిస్ట్లను పూర్తి చేయడం ద్వారా కొత్త రికార్డును సృష్టించాడు? సరైన సమాధానం ఆప్షన్ సి 60. 18వ ప్రశ్న, The Commonwealth Games 2030 will be held in which country? Commonwealth Games 2030 ఏ దేశంలో జరుగుతాయి? సరైన సమాధానం ఆప్షన్ డి ఇండియా. 19వ ప్రశ్న, Jal Jeevan Mission has provided tap water connections to approximately how many rural households? Jal Jeevan Mission సుమారు ఎన్ని గ్రామాలు కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్లు అందించింది? సరైన సమాధానం ఆప్షన్ సి 15.71 క్రోర్స్. 20వ ప్రశ్న, Which company has recently been awarded the status of Mini Ratna? ఏ కంపెనీకి ఇటీవలే మినీ రత్న హోదా లభించింది? సరైన సమాధానం option D Hindustan Shipyard Limited. ఇక్కడితో ఈరోజు మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే జాబ్ నోటిఫికేషన్స్, క్లాసెస్ డైలీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.